ఇప్పుడు ఏం చేస్తున్నాం? ఆలోచన ఆపి శాంతి పొందాం. శాంతి పొందాక ఆలోచన కూడా శాంతిలో భాగమవుతుంది. అందుకని గురువు దగ్గరికి వెళ్ళగానే ఫస్ట్ నిర్మలంగా ఉండాలంతే. వారు చెప్పింది మాత్రమే వినాలి. వారు ఎలా చెబుతారో, ఒకటి జీవ సంస్కారం చూస్తారు, తర్వాత అర్హత చూస్తారు, అన్నీ చేసి అర్హుని చేసి ఫలాన్ని ఇస్తారు. ఆ దేవత ఆయనే చేస్తారు. ఇక మనం అంటూ కర్తృత్వం ఏం లేదు అక్కడ. కానీ ఇంద్రియ జ్ఞానం ఎరుకలో ఉన్నప్పుడు ఎరుకను తెచ్చుకోవచ్చు. అది ఒక అద్భుతమైన ప్రకృతి యొక్క వరం అది. అందుకని గురు సన్నిధికి వెళ్ళినప్పుడు గురువు రూపధారి సగుణంగా ఉంటారు. అంటే ఎరుక ఎలా ఉంది? సగుణంగా ఉంది. దాన్ని మనం ఎట్లా ఆపుకోవాలి అంటే మన సగుణాన్ని నిర్గుణం చేసి ఉంటే ఆ కిటికీ తలుపులు తెరిచిన వెంటిలేషన్కి అట్లా ఆహ్వానించినట్టుగా కొద్దిగా రజస్సు తమస్సు అధికంగా కలిగిన మనసుకి గురువు అనుగ్రహాన్ని అర్థం చేసుకునే స్తోమత ఉండదు దానికి. అదొక లక్షణం మనసుకి. ఎవరికైనా మనసుకు అలా గుణాలు ఉన్నాయంటే అది అదే. అప్పుడు గుణ సంబంధమైన ఈ ప్రశ్నలు వస్తాయి. గురువు అనుగ్రహం నాకు లేదు అని ఒకటి, లేదా నా సాధన సరిగా లేదు అని, నాకు రాదేమో అని, ఇంకా సంశయం కానీ ఇట్లాంటి ఇత్యాది విషయాలన్నీ కూడా గుణంలో నుంచి వస్తాయి మనసుకి. మనసుకి గుణంలో నుంచి వస్తేనేమో బాధ వస్తుంది రవి గారు. అదే మనసుకు ఎరుకులు ఎంచే గ్రహం పోస్తే జ్ఞానం అవుతుంది, ఆనందమయంగా సత్వం అవుతుంది. అది అదే తేడా. ఎరుకలో నుంచి వచ్చే సమాచారం ఒకటి గ్రహింపుకి మనసుకి, గుణాల్లో నుంచి వచ్చే సమాచారం ఒకటి. ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి మనం అందరం కూడా. మనసు చెప్పా ఒకే సమయం ఎరుకతో, ఒకే సమయం ఆలోచనలతో సంపర్కం పెట్టుకొని ఉంటుంది. ఒక మాటలో చెప్పాలంటే మనసుకి అనుగ్రహంతోనూ ఆలోచనతోనూ ఏకకాలంలో సంపర్కం ఉంటుంది. అనుగ్రహంతోనూ అదే సమయంలో ఆలోచనతోనూ సంపర్కం ఉంటుంది. గుణ ప్రభావం ఏం చేస్తుంది? రజసు తమసు ఆలోచనలతో ప్రభావితమై బాధితుడవుతుంది. అదే మనసు సత్వగుణ సంపన్నమై ఉంటే దాన్నే వినయం అన్నారు, దాన్నే సంస్కారం అన్నారు.